క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త వినగానే మీ మనసు ఎగిరి గంతులేస్తుంది. మీ మీ యొక్క బాధ్యత ఏంటంటే మీరు కూడా మీ జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచి అన్ని ప్రయత్నాలు అయితే ఈరోజు చేయాలి. వారికి ఇచ్చినటువంటి నచ్చినటువంటి బహుమతులను వారికి అందజేయాలి. వారికి ఇష్టమైనటువంటి కలర్ దుస్తులను కానీ లేదా వారికి నచ్చినటువంటి బహుమతులను కానీ వారికి అందజేయడం ద్వారా సంబంధాలను కలిగి ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు రాశారు ఒకరి భావాలను ఒకరు ఖచ్చితంగా అర్థం చేసుకునే పరిస్థితుల్లో అయితే ఉంటారు. ప్రేమికులుగా శుభదినంగా ఉంది. కుటుంబంలో ఆనందం ఒక వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. ధైర్యంతో ముందడుగులు వేయాలి. ఈరోజు ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యత పెంచండి. ఈ రోజు బాధ్యతలు అనేవి చక్కగా నెరవేర్చుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. మహిళలు ఎక్కువగా ఇంట బట్ట సమస్యలు ఉంటాయి. వాటిని తొలగించుకునే ప్రయత్నంలో ఉంటారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిస్తే మంచిది. గందరగోళం చెందకండి. ఇక ఈ రాశి వారు కోరుకున్న విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. మరియు సోమరితనం ఉండేటటువంటి వ్యక్తులను దూరంగా పెట్టాలి. కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఆనందం పెరుగుతుంది. పెద్ద విజయాలను సాధిస్తారు. అందరినీ వెంట తీసుకుని నడిచి మీ గుణం మెప్పును పొందుతుంది. నూతన భవన వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఈరోజు సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరుల విజృంభణ కలిగి ఉంటారు. అయితే మీపై ఆశపడే వారు చాలా మంది ఉన్నారు. జాగ్రత్త. ఈరోజు అటువంటి వారి వల్ల నరదృష్టి తగలకుండా ఉండాలంటే నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. నెగటివ్ ఎనర్జీ దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలు అయితే మనం మీకు కలుగుతాయి. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి నెగటివ్ ఆలోచనల గురించి కానీ రాజకీయాలు వంటి వాటికి కూడా మీరు దూరంగా ఉండాలి. మీరు ఈరోజు ప్రేమ తేవడం చాలా అవసరం. మేము మీరు ఈ యొక్క ప్రసంగంలో తీపి తేవడం ద్వారా మాత్రమే మీ పనులు జరుగుతాయి. రోజు కోపాన్ని దూరంగా పెట్టాలి. ప్రమోషన్ గురించి చేసినటువంటి ప్రయత్నంలో కూడా మీకు ఒక శుభవార్త అనేది అందబోతుంది. పరిస్థితులు అనుకూలిస్తాయి. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు భాగస్వామితో కలిసి పనిచేయవచ్చును. మీరు విదేశీ దేశాల పర్యటన కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమంది వ్యక్తులతోటి మీరు రోజు సంభాషించేటప్పుడు కుటుంబ సభ్యుల సమస్యల గురించి మాత్రం సంభాషించకండి. లేకపోతే మీకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాల్లో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం క్షణాలు ఉంటాయి. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. ప్రైవేటు సబ్జెక్టుల జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం అవసరం అవుతుంది. నూతనంగా వివాహం చేసుకున్న వారి నవవివాహితులకైతే అత్తమామల తరపు వారి నుండి కూడా మంచి లాభం ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాల అనుసరణ కలిగి ఉంటారు. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి భార్యాభర్తల మధ్య కూడా సంబంధాలలో ప్రేమ అనేది పెరగడానికి ఎక్కువగా మార్గాలు అనేవి కనిపిస్తాయి. పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా సత్ఫలితాలు అనేవి ఉంటాయి. కొత్త పనులు మొదలు పెట్టేందుకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబంలో ఏదైనా గొడవలు ఉంటే మాత్రం అవి పరిష్కారం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉండి ఈరోజు రాశి వారికి మాత్రం ఖచ్చితంగా శుభాలు అనేవి కలుగుతాయి. ప్రశాంతత అనేది వారికి నెలకొంటుంది. తోబుట్టులతోటి ఉండే వివాదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. ఆరోగ్య విషయాల్లో మాత్రం యోగా వ్యాయామం చేస్తే గనక వారికి ఆరోగ్యం మంచి మెండుగా ఉంటుంది. మెరుగైన ఫలితాలు అందుకోగలుగుతారు. ఇతరులతోటి ప్రశంసలు అందుకుంటారు. కొందరు ఉద్యోగస్తులకు వేతనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం కూడా ఉంది. కొత్త ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రోజు రాశివారికి మాత్రము సక్సెస్ శాతం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వివాదాలు కూడా తొలగించబడతాయి. మానసిక ప్రశాంతత అనేది కలిగి ఉంటారు. డబ్బు ఆదా చేయడం గురించి ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. పెట్టుబడుల నుంచి రాబడి మెరుగ్గా ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఈ రోజు ఈ రాశివారి వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా బయట వారితోటి చర్చించకుండా ఉంటేనే మంచిది. ఆర్థికంగా వీరికి చెప్పలేనన్ని లాభాలున్నాయి. విద్యార్థులకు తండ్రి వైపు నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. భారీ లాభాలను అందుకుంటారు. అంతేకాకుండా శక్తివంతమైనటువంటి రోజుగా వీరు అనుభవిస్తారు. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో చాలా బాగా ఈరోజు కలిసి వస్తుంది. ఈరోజు శివారాధన చేస్తే గనక ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారు మాత్రం శివయ్యకు తెలుపు చందనం సమర్పిస్తే చాలా శుభకరంగా రుజువు అవుతుంది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి పేదలకు ఐదుగురికి అన్నదానం అన్నదానం చేయాలి. ఐదుగురు పేదలకు బట్టలను కూడా దానం చేయాలి. మరి ఇలా చేసినట్లయితే గనక మరి అన్ని కూడా పుణ్యంతో పాటు కూడా శుభం అనేది కలుగుతుంది. వీరికి అవరోధాలు ఉన్నా కూడా తొలగించబడి అన్ని శుభాలు అనేవి ఖచ్చితంగా అందుకుంటారు. అవరోధాలు ప్రేమికులకు కూడా వీరికి తొలగించబడడం జరుగుతుంది. ప్రేమ వివాహం కూడా మరి సఫలీకృతం అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.
అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు రాశారు కొత్త అవకాశాలు అనేవి రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి ఒక వ్యక్తి కారణంగా ఈరోజు ఒక ప్రమాదం అనేది జరుగుతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తిని దూరంగా పెట్టండి. ఈరోజు ఎక్కువగా పాజిటివ్గా ఆలోచించండి. అటువంటి వ్యక్తి కారణంగా మీకు ఎటువంటి హాని